ఓం మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము గురుగ్రహం యొక్క విశిష్టత, గురుగ్రహం అసలు కారకత్వాలు ఏంటి, ఏ రాశిలో ఉచ్చనొందుతారు, ఏ రాశిలో నీచనొందుతారు, ఏ రాశులలో ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే ఒక డిస్కషన్ మనం చేసుకుందామండి. జనరల్గా మనకి నవగ్రహాలలో దేవగురు బృహస్పతికి ఉన్న వాల్యూ అన్ని గ్రహాలలో కంటే కూడా ఈయనకి ఎక్కువ అన్నమాట. ఈయనకి గురు భగవానుడికి జనరల్గా ఏంటి అంటే మనము ప్రతి మంచి కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు మన ఫ్యామిలీస్లో అవ్వచ్చు, మన లైఫ్లో అవ్వచ్చు, ఏదన్నా జరగాలి అంటే గురుబలం ఉండాలి అని చెప్పేసి మనము వింటూ ఉంటూ ఉంటాం. అంటే గురువు యొక్క చూపు మనకి అంత ఇంపార్టెంట్ అవుతుందన్నమాట, అంత శుభ ఫలితాలను ఇస్తుంది. మనకి క్లాసిక్స్ ప్రకారం చెప్పడం కూడా ఏంటి అంటే, జన్మజాతకంలో కొన్ని గ్రహాలు దుష్టానాలలో ఉన్నా జన్మజాతకంలో గురువు కనుక మంచి పొజిషన్లో ఉంటే అలాంటి వ్యక్తి ఎంతటి కష్ట సమయంలోనైనా సరే దైవ బలంతో కూడి లైఫ్లో పైకి ఎదగడానికి చాలా మంచి ఆస్కారాలు ఉంటాయని చెప్పేసి మనకి క్లాసిక్స్ కూడా వివరిస్తూ ఉంటాయన్నమాట. సో ఈ నవగ్రహాలలో గురుగ్రహానికి చాలా విశిష్టత ఉంది. మన లైఫ్లో మంచి గురువులు తారసపడాలన్నా, గురువు యొక్క బ్లెస్సింగ్స్ మనకు ఉండాలన్నా, లేకపోతే అంటే గురువు రూపేణ అంటే నార్మల్గా బ్రాహ్మణులు గురువు రూపంగా కాకుండా మనకి విద్య బోధించే ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి గురువుకి సంబంధించిన వాళ్ళే అవుతారు. కాబట్టి మనకి కష్ట సమయంలో ఎవరొచ్చి మనకి మంచి మాట చెప్పినా వాళ్ళని కూడా మనము గురుతుల్య మనుషుల్లాగానే మనం కన్సిడర్ చేసుకోవడానికి కూడా వీలుంటుంది. కాబట్టి అలాంటి ఒక గురువు బ్లెస్సింగ్స్ మన లైఫ్లో ఉండాలి అంటే జన్మజాతకంలో గురువు యొక్క ప్లేస్మెంట్ మనకి చాలా ఇంపార్టెంట్ అవుతుందన్నమాట. అయితే జనరల్గా మనకి గురువు కారకత్వాలు ఏంటి? గురువు ధనకారకుడు, న్యాచురల్ ధనకారకుడు అనమాట. సో మనకి ఈ ద్వితీయ స్థానంలో ఉండే కారకత్వానికి సంబంధించి ఏదైతే అబండెన్స్, ప్రాస్పెరిటీ, మంచి హ్యాపీనెస్ లైఫ్లో ఉండడానికి, శుభ ఫలితాలు, ఎప్పుడు చూసినా లైఫ్ అంతా ఎంజాయ్ చేస్తూ సాఫీగా ఉండే లైఫ్ లీడ్ చేయడానికి కారణము మనకి గురువు అవుతారనమాట. అంటే వీళ్ళకి ఎంత టెన్షన్స్ ఉన్నా సరే అంత అంత ఇబ్బంది పడవలసిన పరిస్థితి లేకుండా ఉంటుంది. అలాగే మనకి లేడీస్ లో చూసుకున్నట్లయితే గురువు సంబంధితమైన రిలేషన్స్ ఎవరు అంటే పిల్లలు, స్పెసిఫిక్ గా మగ సంతానం. మనకి గురువు బ్లెస్సింగ్స్ వల్ల మగ సంతానం పుట్టడానికి ఛాన్సెస్ ఉంటాయి. లేడీస్ జన్మజాతకంలో భర్త యొక్క నేచర్ ఎలాంటిది, భర్త యొక్క క్వాలిటీస్ ఎలాంటివి అనేది గురువు ప్లేస్మెంట్ ని బట్టి చెప్పడానికి ఛాన్సెస్ ఉంటాయి. మనకి న్యాచురల్ ధనకారకుడు అని చెప్పేసి అన్నాను. ఐశ్వర్యం మనకి రావడానికి కూడా మనకి గురువు చాలా ఇంపార్టెంట్ అవుతుంది అనమాట. గురువు ప్లేస్మెంట్ జన్మజాతకంలో ఉంటే విలాసవంతమైన ఇళ్లల్లో ఉండడము, మంచి గురువులతోటి డీలింగ్స్ అవ్వడము, సొసైటీలో పేరు పొందిన వాళ్ళతోటి అలాంటి వాళ్ళతో పరిచయాలు పెరగడము, ఇలాంటివన్నిటికీ కూడా మనకి గురువు చాలా ఇంపార్టెంట్ అవుతారు. స్కూల్స్, యూనివర్సిటీస్, టెంపుల్స్ అంటే మనకి దేవాలయాలు, ఇతర మతాల్లో ఫాలో అయ్యే వాళ్ళకి చర్చ్ అవ్వచ్చు, మాస్క్ అవ్వచ్చు, మస్జిద్, ఇలాంటి గురుద్వారా, ఇవన్నీ కూడా గురువుకి సంబంధించిన ప్లేసెస్ అన్నమాట. అండ్ ప్రొఫెషన్స్కి వచ్చేసరికి గురువు రిప్రజెంట్ చేసే ప్రొఫెషన్స్ ఏంటి అంటే టీచర్స్. మన లైఫ్ లో మనకి ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో teachers, school principals, college principals, professors, మనకి లీడర్స్, సొసైటీలో లీడర్స్, రిలీజియస్ లీడర్స్ అంటే ధార్మికమైన లీడర్స్ ఉంటారు కదా మనకి ధర్మ ప్రచారాలు చేసే ప్రవచనకర్తలు, వీళ్ళంతా కూడా గురువుకి సంబంధించిన ప్రొఫెషన్స్ లో ఉన్న వాళ్ళు అన్నమాట. జ్యోతిష్యం చెప్పే గురువులు, జ్యోతిష్యం నేర్పించే వాళ్ళు, తంత్ర విద్య నేర్పించే గురువులు, హోలిస్టిక్ ట్రైనింగ్స్ ఇచ్చే హీలర్స్, మెడిటేషన్ నేర్పించే గురువులు, యోగా, ఇవన్నీ కూడా గురువుకి సంబంధించిన ప్రొఫెషన్స్ అన్నమాట. అయితే గురువు స్వక్షేత్రం వచ్చేసి మనకి ధనుసు రాశి స్వక్షేత్రం అవుతుంది. అండ్ మీనరాశి కూడా తన స్వక్షేత్రం అవుతుంది. మూల త్రికోణ రాశి వచ్చేసి మనకి ధనుసు రాశి అవుతుంది. ఉచ్చ స్థానం మాత్రం కర్కాటక రాశిలో చాలా కంఫర్టబుల్ గా ఉంటారన్నమాట గురువు. అండ్ నీచ స్థానంకి వచ్చేసరికి మకర రాశి నీచ స్థానం ఉంటుంది. తృతీయ భావం వచ్చేసి గురువుకి మారణ కారక స్థానం అని చెప్పేసి అంటూ ఉంటారన్నమాట. ఎందుకంటే గురువు యొక్క నేచర్ ఏంటి, బోధించడం. అది ఎలాంటిదైనా సరే మనకి టీచింగ్ ఇవ్వడము, అది మనకి గురువు ఇస్తారు కాబట్టి విజ్డమ్ ని పెంచుకోవడానికి, హ్యూమానిటీ పెంచుకోవడానికి మనకి గురువు కారణం అవుతారు. ఇప్పుడు తృతీయ భావానికి వచ్చేసరికి ఏంటి అంటే మన పరాక్రమ భావం, మనము ఎంతగా మనము లైఫ్ ని మనము will power తోటి ఛేదించగలము, మనకి కరేజ్ ఎంత ఉంటుంది, మన ధైర్య సాహసాలు ఏంటి, ఇవన్నీ కూడా మనకి తృతీయ భావం నుంచి చూస్తారు. కాబట్టి జనరల్ గా గురువు ఇక్కడ అంతగా యోగించడు అన్నమాట తృతీయ భావంలో. అందుకే మరణకారక స్థానము అని చెప్పేసి మనకి తృతీయ భావానికి గురువుకి కనెక్షన్ ఇవ్వబడింది. సో ఇప్పుడు ఈ గురువు మనకి మెడికల్ ఆస్ట్రాలజీ ప్రకారం చూసుకున్నట్లయితే లివర్ కి కారణము, ప్యాంక్రియాస్ కి కారణము, మనకి ఇన్సులిన్ స్పైక్ అవ్వడానికి, డయాబెటీస్ రావడానికి, మనకి నేసల్ ముక్కుకి కూడా మనకి గురువు కారణం అవుతారన్నమాట. మన శ్వాస ఎలా పీల్చుకుంటున్నాం, ఎందుకంటే జీవకారకుడు గురువు అని చెప్పేసి చెప్తూ ఉంటాం కదా. మనం ఆక్సిజన్ లేకపోతే మనకి లైఫ్ ఉండదు. సో ఇక్కడ మనం ఆక్సిజన్ ఎలా పీల్చుకుంటాం, ముక్కుతో ఆక్సిజన్ పీల్చుకుంటాం కాబట్టి ఆ నేసల్ ప్యాసేజ్ ఏదైతే ఉంటుందో ఇదంతా కూడా గురువుకి కారకత్వాస్ కిందకే వస్తాయి అన్నమాట. సో కొన్నిసార్లు చాలా మటుకు మనం వినేది ఏంటి అంటే గురువు చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు, గురువు దశ వస్తుంది అనగానే మనకి మంచి రాయల్ స్టాటస్ వస్తుంది, మనం అన్ని విధాలుగా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తామని చెప్పేసి వింటూనే ఉంటూ ఉంటాం. కానీ అదే గురువు మనకి కొద్దిపాటిగా ఆరోగ్యం విషయంకి వచ్చేసరికి ఫ్యాటీ లివర్ ఇష్యూ ఇవ్వడము, ఒబిసిటీ అంటే అధిక బరువు ఉండే మనుషులు మనకు కనిపిస్తూ ఉంటారు కదా, వాళ్ళకి హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల వాళ్ళు ఉన్న ఏజ్ కంటే కూడా ఎక్కువ లావుగా ఉండడానికి కూడా కారణం ఇక్కడ గురువు ఇస్తారన్నమాట. సో గురువు కనుక మనకి కొంచెము ఎఫ్లిక్షన్ ఉంటే, అంటే నీచలో ఉన్నా లేకపోతే శత్రుక్షేత్రాలలో ఉంటే కనుక కొద్దిగా మనకి లివర్ కి సంబంధించి ఇబ్బందులు, డయాబెటీస్, హైపర్ టెన్షన్, కొన్నిసార్లు యాంగ్జైటీ, స్ట్రెస్, ఇలాంటి ప్రాబ్లమ్స్, తొందరగా టెన్షన్ పడడము, ఇలాంటివి కూడా ఇచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తాయి. నేజల్ కి సంబంధించి సైనస్ ఇష్యూస్ రావడము కూడా గురువుకి కొద్దిగా మనకి కనెక్టివిటీ ఉంటుంది. ఎందుకంటే ముక్కు భాగంకి మా ఆక్సిజన్ పీల్చుకోవడానికి విండ్ పైప్ ఇవన్నీ కూడా మనము గురువు అని చెప్పేసి అనుకున్నాం కదా. సో ఆ రకంగా చూసుకున్నప్పుడు ఏంటంటే కొద్దిగా జన్మ జాతకంలో గనక గురువు పాపగ్రహ వీక్షణలో ఉన్న, పాప క్షేత్రాలలో ఉన్న, దుష్టానాలలో ఉన్నప్పుడు కొద్దిపాటిగా మనకి శ్వాసపూరితమైన ఇబ్బందులు కూడా రావడానికి గురువు కారణం చేస్తారనమాట. సో మనము బ్లైండ్ గా గురువు పలానా రాశిలో ఉన్నారు కాబట్టి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాయని చెప్పడానికి మనకి ఒక 1 పాయింట్ బేస్ చేసుకొని చెప్పడానికి లేదు.
ఇండివిజువల్ గా మనము మొత్తం జన్మ జాతకం కన్సిడరేషన్ చేసుకున్న తర్వాతే మనం ఆ కన్క్లూజన్ కి రావాలన్నమాట. ఎందుకంటే కొన్ని లగ్నాలకి గురువు పాపి అవుతారు, శుభ గ్రహం కాదనమాట. కొన్ని లగ్నాలకి, ఫర్ ఎగ్జాంపుల్ తులా లగ్నంకి, మకర లగ్నానికి గురువు అంత మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వరు. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం ఏదైతే బ్లైండ్ గా మనం క్లాసిక్స్ చెప్పిన రూల్ ని బట్టి మనము ఫాలో అయిపోతే మనం కొద్దిగా అక్కడ ప్రెడిక్షన్స్ లో కొద్దిగా ప్రాబ్లం రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో జనరల్ గా ఇప్పుడు మనము ఈ డీటెయిల్స్ బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం కాబట్టి గురువు మేషరాశి నుంచి మీనరాశి అంటే గురువు మేషంలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి, వృషభంలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి అనేది ఇండివిజువల్ గా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువు కనుక మేషరాశిలో జన్మజాతకంలో ఉంటే కనుక, అంటే ఏ భావాలలో ఉన్నా సరే గురువు కనుక మేషరాశిలో ఉంటే జనరల్ గా వీళ్ళకి ఏంటంటే మేషరాశి కొద్దిగా రెబేలియన్ నేచర్ ఎక్కువ ఉంటుంది, లీడర్షిప్ ఎక్కువ ఎక్కువ కనిపించే ఛాన్సెస్ ఉంటాయి అండ్ ధైర్య సాహసాలు ఎక్కువ ఉంటాయి. మేషరాశి వచ్చేసి మనకి అగ్నితత్వ రాశి అండ్ గురుగ్రహం కూడా అగ్నితత్వం కలిగిన గ్రహం కాబట్టి ఇక్కడ గురువుకి కుజుడికి కూడా న్యాచురల్ ఫ్రెండ్షిప్ అనేది ఉంటుంది. కాబట్టి మిత్రక్షేత్రంలో ఉండడం వల్ల ఇక్కడ గురువు ఏమవుతారంటే బేసికల్ గా వీళ్ళు న్యాచురల్ గానే పుట్టడంతోనే ఒక లీడర్షిప్ క్వాలిటీస్ తోటి పుట్టడము అండ్ చాలా ఆప్టిమిజం, అంటే అన్ని కూడా పాజిటివ్ గా జరుగుతాయి, బీ పాజిటివ్ అనే మైండ్ సెట్ తోటి వీళ్ళు ఉండడము, సైకలాజికల్ గా చాలా స్ట్రాంగ్ గా ఉండడము, మంచి లీడర్షిప్ రోల్స్ లో ఉండడము, కోచింగ్ ఇవ్వడము, అంటే కోచింగ్ కూడా ఎలాంటి వాళ్ళకి అంటే మార్షల్ ఆర్ట్స్ నేర్పించడము, gym trainers, sports trainers, sports coach కి సంబంధించి అంటే క్రికెట్ కోచ్ అవ్వచ్చు, బ్యాడ్మింటన్ కోచ్ అవ్వచ్చు. ఎందుకంటే మనకి మేషరాశి మార్షియన్ సైన్ కాబట్టి మనకి స్పోర్ట్స్ కి సంబంధించి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి, అథ్లీట్స్ ఎక్కువ ఉంటారు. కాబట్టి ఇక్కడ గురువు వచ్చినప్పుడు ఏంటంటే ఆ న్యాచురల్ టీచర్ లాంటి క్వాలిటీస్ ఏవైతే ఉంటాయో అవి ఇక్కడ రిఫ్లెక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. చాలా ఎథికల్ గా ఉంటారు, ధర్మ సంబంధితమైన విషయాలలో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. చిన్నప్పటి నుంచే కూడా వీళ్ళు దైవ మార్గంలో ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు, ఆలోచిస్తారు, దూర దూర ఆలోచన ఎక్కువ చేయడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. అందరూ మన వాళ్ళే అనే ఒక మంచి ఆలోచనతోనే ఉంటారన్నమాట. ఫ్యామిలీ పరంగా కూడా గురువు మేషరాశిలో ఉన్న వాళ్ళు మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు. వీళ్ళకి గురువుల పట్ల, తండ్రి పట్ల, తండ్రి తరఫున వాళ్ళ పట్ల కూడా మంచి రెస్పెక్ట్ కలిగి ఉంటారు అన్నమాట.
అండ్ వీలైనంత మట్టుకు వీళ్ళు కలెక్టివ్ గా అంటే అందరితో కలిసి మెలిసి పని చేయించుకోవాలి అనే ఒక మైండ్ సెట్ తోటి ఉంటారు. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టి కించపరిచేలాంటి మైండ్ సెట్ ఉండదు. స్పిరిచువల్ టీచర్స్ లాగా, మార్షల్ టీచర్స్ లాగా, మార్షల్ కోచెస్ లాగా కూడా వీళ్ళ ప్రొఫెషన్స్ ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి. కొన్నిసార్లు ఏమవుతుందంటే స్పెసిఫిక్ గా మనకి భరణి నక్షత్రంలో కానీ కృతికా నక్షత్రంలో కానీ గురువు ఉంటే కనుక కొద్దిపాటిగా టీచర్స్ తోటి, అంటే వీళ్ళు స్కూల్లో ఉన్నప్పటి నుంచి కూడా టీచర్స్ తోటి కొద్దిపాటిగా ఈగో క్లాషెస్ జరిగే ఛాన్సెస్ ఉంటాయే తప్ప మరీ అంత డిస్టర్బింగ్ రిజల్ట్స్ అయితే గురువు మేషరాశిలో వాళ్ళకి ఇవ్వరన్నమాట. సో ఎవరికైనా సరే జన్మ జాతకంలో గురువు మేషరాశిలో ఉండి మీకు గురు మహాదశ, గురు అంతర్దశ ఉన్న టైంలో గనక మీకు హెల్త్ పరంగా ఏమన్నా అంటే మీకు స్పెసిఫిక్ గా హెల్త్ ఇక్కడ ఏం ప్రాబ్లమ్స్ రావచ్చు అంటే ఫ్యాటీ లివర్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, లేకపోతే హై బ్లడ్ ప్రెషర్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి, అధిక బరువు పెరగడము ఇట్లాంటివి కొద్దిగా ఉండే, అంటే తొందరగా కోపం రావడము, బీపీ ఇట్లాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ దశ అంతర్దశలు వచ్చినప్పుడు మీకు గురువు ఇంకా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వాలి అనుకుంటే గనక దగ్గరలో ఎక్కడైనా గోశాల ఉంటే గనక ప్రతిరోజు కూడా గోవుకి సేవ చేసుకున్నట్లయితే గనక మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. దత్తాత్రేయ స్వామి పూజ గనక చేసుకున్నట్లయి, గురు పాదుక స్తోత్రం గనక మీరు రెగ్యులర్ గా చదువుకున్నట్లయినా, లేదా అవన్నీ ఏవి రావు అనుకుంటే గనక కనీసం 108 సార్లు ఓం గురవే నమః అనే ఒక మంత్రాన్ని గనక మీరు పఠనం చేసుకున్నట్లయితే మీకు గురువు యొక్క బ్లెస్సింగ్స్ రావడానికి చాలా ఆస్కారం ఉంది. తెలిసి తెలియక ఎటువంటి రత్నధారణలు మాత్రం చేయకండి. మీ ఇండివిజువల్ జన్మ జాతకాన్ని చూయించుకున్న తర్వాతనే మీరు జెమ్ స్టోన్స్ పెట్టుకునే ప్రయత్నం చేయండి.